Hi friends, welcome to my channel. ఈరోజు సండే స్పెషల్గా నేను మటన్ పులుసు అలాగే బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. అందులోకి పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా కలర్ రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. అందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను చూడండి. కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర తరుగు, కాస్త పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక్కడ నేను ఆయిల్, గీ రెండు కలిపి తీసుకున్నానండి. మసాలా దినుసులు, గరం మసాలా, ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ అండి. ముందుగా నేను రైస్ అయితే ఇక్కడ రైస్ కుక్కర్లో కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి, మందపాటి గోళం లాంటిది. ఇందులో ఇప్పుడు ఆయిల్ అలాగే గీ కలుపుకున్నాం కదండి, ఈ రెండింటిని కలిపేసి ప్యాన్లో వేసుకుందామండి. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుందామండి. ఇందులో మసాలా దినుసులు వేసుకున్నాక ఇలా ఒకసారి తిప్పేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందామండి. ఆనియన్ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు టమాటా ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నానండి. వీటన్నింటినీ మగ్గించుకుందామండి. ఇవన్నీ బాగా వేగిపోయాయండి. ఇందులో ఇప్పుడు పుదీనా వేసుకుందామండి, అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా. పుదీనా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసాం కదండి, ఇవి ఒక్క నిమిషం అలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేసి వేయించుకుందామండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర అన్నీ మగ్గిపోయాయండి. ఇందులో ఇప్పుడు గరం మసాలా అలాగే ధనియాల పొడి వేసుకుందామండి. గరం మసాలా అలాగే తగినంత ధనియాల పౌడర్ అండి. ఇప్పుడు వీటిని కలుపుకుందామండి. ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. 3 గ్లాసుల రైస్కి నేను 6 గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. కొంచెం తక్కువైనా తీసుకోవచ్చండి, ఒక అంటే 5.5 గ్లాస్ అయినా తీసుకోవచ్చండి. ఈ వేయించుకున్న తిరగమాతంతా రైస్ కుక్కర్లో అయితే నేను వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను రైస్ కుక్కర్లో కలర్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఈజీగా అయిపోతుందని. ఇప్పుడు రైస్ కుక్కర్లో అయితే పెట్టుకుందామండి.
రైస్ కుక్కర్లో అయితే పెట్టుకున్నానండి రైస్. ఇప్పుడు లేట్ చేయకుండా మటన్ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు మనం మటన్ పులుసు కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. అందులోకి తగినంత ఆయిల్, గరం మసాలా, కొత్తిమీర, కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, తగినంత సాల్ట్ అండి. ఇక లేట్ చేయకోకుండా మనము మటన్ ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకుందామండి. ప్రెషర్ కుక్కర్ అయితే హీట్ అయిందండి. ఇందులో కర్రీకి కావాల్సిన ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇందులో మనం మటన్ ముక్కలన్నీ వేసుకుందామండి. ముక్కలన్నీ తిప్పుకుందామండి. తిప్పుకునేసి ఇలా వదిలేద్దామండి. ఎందుకంటే 2 నిమిషాల తర్వాత ఇందులోంచి వాటర్ అన్నీ బయటకు వస్తాయి. చూపిస్తాను చూడండి. చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఇలా 5 నిమిషాలకు ఒకసారి ఇలా తిప్పుకునేసి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉండాలండి. చూడండి, ఇప్పుడు మటన్లో నుంచి వాటర్ అయితే ఎలా వచ్చిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాత పసుపు, కారం, అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మటన్లో వాటర్ అంతా ఇంకిపోయాయండి. ఇందులో ఇప్పుడు పసుపు వేసుకుందామండి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా కారం అయితే వేస్తున్నానండి, చిల్లీ పౌడరు. ఇక్కడ చిన్న స్పూన్ కాబట్టి నేను ఇక్కడ 3 స్పూన్స్ అయితే వేసానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. చూసుకొని వేసుకోండి, తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ అయితే కష్టం అండి తినడానికి. ఇప్పుడు అంతటిని కలుపుకుందామండి మటన్ ముక్కలకి పట్టే విధంగా. ఇప్పుడు మటన్ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అంతా పట్టేసిందండి. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇలా ఒకసారి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఇప్పుడు అన్నీ వేగాయండి మటన్ ముక్కలన్నింటినీ. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో ముక్కలన్నీ కూడా. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి కూడా వేసుకుందామండి. ఎండు కొబ్బరి కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే స్వీట్నెస్ వస్తుంది కర్రీ.
ఇప్పుడు చూడండి, కర్రీకి అంతా మనం వేసిన మసాలాలన్నిటి ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుని మటన్ కర్రీ ఉడకడానికి సరిపోయేంత వాటర్ అయితే వేస్తున్నానండి ఇక్కడ. ఇప్పుడు మటన్ ఉడకడానికి సరిపోయేంత వాటర్ అయితే నేను వేసానండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకునేసి ఉడికించుకుందామండి మటన్ని. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని 6 లేదా 7 విజిల్ వచ్చే వరకు మటన్ ఉడికించుకుందాం. విజిల్ అయితే వచ్చిన తర్వాత చూపిస్తానండి మటన్ ఏ విధంగా ఉడికిందో. మటన్ విజిల్స్ అయితే వచ్చాయండి. నేను ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు మూత అయితే తీస్తున్నానండి. చూడండి, మటన్ ముక్కలు బాగా ఉడికిపోయాయండి. ఇలా పట్టుకుంటేనే తెలిసిపోతుందండి. ఇప్పుడు మటన్ అయితే ఉడికిపోయి ఇప్పుడు ఇందులో ఫైనల్గా ధనియాల పొడి అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకుందామండి ఫైనల్గా. ఇప్పుడు మా కొత్తిమీర కూడా వేసుకున్నాం కదండి. ఒక్క 2 నిమిషాలు అలా పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మటన్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఆలోపు మనము రైస్ పెట్టుకున్నాం కదండి, కలర్ రైస్, అది కూడా అయిపోయిందండి. చూపిస్తాను పదండి. కలర్ రైస్ కూడా అయిపోయిందండి. చూడండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి కలర్ రైస్. ఇప్పుడు పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి, రైతా. ఇప్పుడు మనం పెరుగు చట్నీ కోసము ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నానండి. అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా సాల్ట్ అండి. పెరుగంతా ఒక పెద్ద గిన్నెలోకి తీసి మనము ఇలా మెత్తగా మెదుపుకుందామండి. ఇప్పుడు ఇందులో ఆనియన్ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఒకసారి ఇలా కలుపుకుని ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి ఇలా తిప్పుకుందామండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు అంతటిని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన పెరుగు చట్నీ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు సండే స్పెషల్గా నేను చేసుకున్న మటన్ పులుసు అలాగే కలర్ రైస్, అందులోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ తయారు చేసుకున్నా కదండి. అన్నింటినీ మీకు చూపిస్తానండి, ఒకసారి చూడండి.
ఇదండి మనం ఫైనల్గా ఈరోజు సండే స్పెషల్గా చేసుకున్న కలర్ రైస్, అలాగే మటన్ పులుసు, ఇందులోకి పెరుగు చట్నీ అండి. నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి.